నీ వీడియోస్ ఉంటాయి, పచ్చిగా మాట్లాడుకోవాలంటే బూత్ కంటెంటే ఉంటుంది మొత్తం కూడా. అమ్మాయిల్ని కూడా తిడుతున్న వీడియోస్ ఉంటాయి. బూతులు లేకుండా వీడియోస్ చేయటం రాదా? లేకపోతే అలా కంటెంట్ క్రియేట్ చేయలేరా? లేదంటే బూతులు మాట్లాడితేనే వ్యూస్ వస్తాయని అనుకుంటున్నారా?
నేను ఒక అమ్మాయి ప్రవర్తన బట్టి వీడియో తీస్తా.
జనరేషన్ మారిపోయింది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళే మలుకుంటున్నారు. మనలో మన ఒక మాట, మీ ఇద్దరిలో ఎవరు?
ఒక్కొక్కసారి నా మీద నేను కూడా పంచులు వేసుకుంటా.
పక్కనే తుప్పలు కూడా అన్ని ఉన్నాయి, ఎలా వస్తారండి?
తుప్పల్లో కొత్త కానీ ఆడ రగ్గులు తల్లిదండ్రులు ఉంటాయో ఉండవు అని ముందు జాగ్రత్త దెంకొచ్చానా. నువ్వు లొకేషన్ పెట్టు, నేను వస్తానా. ఈ కేసీఆర్ మామతో ఇబ్బంది మామ, నాకు యాడికి పోనీయుడు. జస్ట్ నేను ఏ పెట్టినా కూడా కామెడీ కోసమే పెడతా, నవ్వుకోవాలా వెళ్ళిపోవాలా. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా బాగుంది అంటేనే కదా సపోర్ట్ చేసేది.
అవును.
మంచిగా డ్రెస్ వేసుకొని చున్నీ వేసుకొని వీడియో తీసింది అనుకో, నేను దాన్ని ట్రోలింగ్ చేసినాను అనుకో, మెట్టితో మెడితోనే కొడతారు. ఇప్పుడు ఖరాబ్గా వీడియోలు చేసి ఖరాబ్గా ఉండి వీడియోలు చేసిన వాళ్ళకి మాత్రమే నేను ట్రోలింగ్ చేస్తాను. చూసుకో, మంచి అమ్మాయిలకి ఏ అమ్మాయికి కూడా నేను ట్రోలింగ్ చేయను, దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను, ఒప్పుకుంటా వాళ్ళకి.